Pahalgam దాడి నేపథ్యంలో పాకిస్తాన్కి బుద్ధి చెప్పడానికి భారత్ రెడీ అయింది. ఈ నేపథ్యంలోనే సింధు నది జలాలను పాకిస్తాన్కి సరఫరా కాకుండా నిలిపివేసింది. దీంతో పాకిస్తాన్ ఇప్పుడు ఉక్కిరి బిక్కిరవుతోంది. నీటిని ఆపివేయడాన్నే తప్పుపడుతోంది. ఈ దెబ్బ నుంచి పాక్ కోలుకునేలోపు పెద్ద దెబ్బ అయితే పడింది. కేంద్ర ప్రభుత్వం పాకిస్తానీలకు వీసాలనైతే రద్దు చేసింది. ఈ మేరకు విదేశీ వ్యవహారాల శాఖ కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఏప్రిల్ 27 నుంచి ఇండియాలోని పాకిస్తానీల వీసాలు రద్దవుతాయని ప్రకటనలో తెలిపింది. పాకిస్తానీలు వీలైనంత త్వరగా ఇండియా వదిలి వెళ్లిపోవాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక మెడికల్ వీసాలు 29వ తేదీ వరకే పనిచేస్తాయని స్పష్టం చేసింది. వీసా డెడ్ లైన్ కంటే ముందే పాకిస్తానీలు తమ సొంత దేశానికి వెళ్లిపోవాలని హెచ్చరికలు జారీ చేసింది. ఇక భారత పౌరులు ఎవరు పాకిస్తాన్కి వెళ్ళవద్దని కూడా హెచ్చరించింది. పాకిస్తాన్లో ఉన్న భారతీయులు వెంటనే వెనక్కి తిరిగి రావాలని కూడా ప్రకటనలో పేర్కొంది. ప్రతి చర్యలకైతే ఇప్పుడు సిద్ధమైంది భారత్. ఈ నేపథ్యంలోనే భారత్తో ఉన్న అన్ని వ్యాపార సంబంధాలను పాకిస్తాన్ కూడా తెంచేసుకుంది. వాగా సరిహద్దును సైతం మూసేసింది. భారతీయులకు వీసాలను కూడా పాకిస్తాన్ రద్దు చేసింది. భారతీయులు వీలైనంత త్వరగా దేశం విడిచి వెళ్లిపోవాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. సో ఇప్పుడు మోడీ ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్ రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. దీంతో పాకిస్తాన్ ఒంటరి చేసేందుకు ఆ విదేశాల ప్రభుత్వాలను కూడా కూడగట్టుకునే ప్రయత్నాలు భారత్ ముమ్మరం చేసింది. ఇప్పటికే అమెరికా సపోర్ట్ గా నిలిచినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఇక మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు ఇప్పుడు.